శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కాజీపేట. అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి వంశపారంపర్యంగా నాగసాధు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన శ్రీనివాసరాజు గారు గత 10 సంవత్సరాల నుండి కాజీపేటలో స్థిరంగా ఉంటూ ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారు. దేవుడు మనకిచ్చిన వరం మానవ జన్మ. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కటం, చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు దాటటం ద్వారా, ఇంకా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అప్పుడు మన ఎదుగుదల ఆగిపోతుంది. మనం చేసే మంచి ప్రయత్నాలు అన్నీ విఫలమవుతాయి. మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడ లేకపోవడం, ఆరోగ్య సమస్యలు ఏర్పడటం, వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు, పెళ్లికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకపోవడం, ప్రేమించిన వారు దూరమవడం, సంతానం లేకపోవడం, ఉద్యోగం రాకపోవడం, చదువు మీద ధ్యాస లేకపోవడం, ఇటువంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం దుష్ట గ్రహాలచే పీడింపబడుతున్నామని వెంటనే తెలుసుకోవాలి. సమయాన్ని వృధా చేయకుండా శాశ్వత పరిష్కారానికై సంప్రదించండి. మా అడ్రస్.